Praise lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనం. వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియో వెలివేయబడినదనియో నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. దేవుడు నీ గాయములను మాన్పిస్తున్నానని ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. గాయాలు రకరకాలుగా ఉన్నవి, గమనించండి. కొంతమందికి వివాహం కాలేదని గాయం, కొంతమందికి జాబు రాలేదనే గాయం, కొంతమందికి ఇల్లు లేదనే గాయం, కొంతమందికి పిల్లలు లేరనే గాయం, కొంతమందికి ఇంట్లో కుటుంబము ఐక్యత లేదనే గాయం. రకరకాలుగా ప్రజలను ఆ విధముగా గాయాలతో ప్రజలు సతమతమవుతూ బాధపడుతూ ఉన్నారు. అయితే ప్రభు అంటాడు, నీ గాయమును నేను మాన్పేస్తున్నాను. ఏ విషయంలో బాధపడుతున్నావో ఆ బాధలో నుంచి నిన్ను నేను బయటికి రప్పిస్తూ నీకు నేను కృప చూపించబోతున్నానని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకా కొంతమందికి డబ్బులు ఉంటాయి, సంతోషం ఉంటుంది, అలాగే మంచిగా మనశ్శాంతి కలిగి జీవించడానికి ఆ విధంగా కనబడుతుంటారు. కానీ వారు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు, అనారోగ్యంతో బాధపడుతుంటారు, ఆరోగ్యం లేదు. మరి ఆ విధంగా కొంతమంది గాయాలతో నడుచుకోలేక, ముందు సాగలేక, కుటుంబము మంచిగా అభివృద్ధి కాలేక చాలా మంది కూడా ఏడుస్తూ ఉంటారు. అయితే ప్రభు అంటాడు, నీ గాయములను నేను మాన్పేస్తున్నాను. కొంతమంది నిందలతో ఉంటారు, చేదు అనే మారాతో నింపబడి ఉంటారు. అలాంటి గాయాలను కూడా నేను మాన్పేస్తున్నానంటూ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎలాంటి స్థితిలో ఉన్నావో, ఎలాంటి విషయంలో బాధపడుతున్నావో ప్రభు నిన్ను చూస్తున్నాడు గనక దేవునికి మహిమకరముగా భయపడక్కర్లేదు, బాధపడక్కర్లేదు. యేసు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు గనక నీ గాయములను ఆయన మాన్పేస్తున్నాడంటూ నేను రూఢిగా నమ్ముచున్నాను. హల్లెలూయా. God bless you.